నమస్తే అండి. ఈ తీగ మొక్క కాడలు నేను పొలాల ప్రాంతాలలో సేకరించాను. ఇవి ఇలా గార్డెన్లో ఫ్లోరింగ్లో ఎండబెట్టడం జరిగిందండి. ఇవి నల్లేరండి. నల్లేరుతో నమ్మలేని లాభాలు, ఔషధ గుణాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. ఇవి ఎక్కడైనా చాలా తేలికగా పెరుగుతాయి. చిన్న మొక్కను తుంచి నేలపై నాటితే చాలు, చక్కగా పెరిగి అల్లుకుంటుంది. ఆయుర్వేద నిపుణులు నల్లేరుతో వంటకాల రూపంలో తయారు చేసి ఆహారంగా తీసుకుంటారు. ఇందులో కాల్షియం, విటమిన్ సి, సెలీనియం మరియు క్రోమియం, విటమిన్ బి ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో పీచు పదార్థం అధికంగా ఉండడం వలన పైల్స్ సమస్యను తగ్గిస్తుంది. nalleru రసంలో నెయ్యి, పంచదార కలిపి తగినంత తీసుకుంటే పీరియడ్స్కు సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. శరీర నొప్పులకు నివారణ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఆస్ట్రిన్ మాత్రకు సమానంగా ఉండే ఇందులో ఔషధ గుణాలు ఉంటాయని నిపుణులు చెబుతారు. nalleru పండ్లు ఎరుపు రంగులో ఉంటాయి. ఆయుర్వేద వైద్యంలో బెణికిన, విరిగిన ఎముకలకు దగ్గు, కోరింత దగ్గు, శ్లేష్మము తగ్గడానికి నల్లేరుతో తేనె వడియాలతో కలిపి ఉపయోగిస్తూ ఉంటారు. సిద్ధ వైద్య విధానంలో రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో కూడా సహాయపడతాయి. బరువు తగ్గడానికి తోడ్పడి మరియు కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కాండాలను సాధారణంగా చట్నీలు, కూరలు కొన్ని ప్రాంతాలలో వినియోగిస్తూ ఉంటారు. వీటిని ఎండబెట్టి చూర్ణంగా తయారు చేసి ఎముకలకు ఏర్పడే కణాలను ఆస్టియోబ్లాస్టులు ప్రేరేపించడం ద్వారా ఎముక సాంద్రత మరియు బలాన్ని మెరుగుపరుస్తుంది మరియు ఆర్థరైటిస్ వంటి పరిస్థితులలో సహాయపడతాయి. సిస్సస్ క్వాడ్రాంగులారిస్ అని ఆంగ్లంలో పిలుస్తారు. ఇలాంటి సమస్యలకు తగ్గించడంలో అత్యంత ప్రభావవంతమైన ఆయుర్వేద మూలికలలో ఇది ఒకటి. చర్మ వ్యాధులు మరియు ఇతర ఉపయోగాలకు ఈ కాడలు మిశ్రమాన్ని వాపులు, గాయాలకు పూస్తే తగ్గిపోతాయి. లేత ఆకులు మరియు కాండాలు, ఎండిన ఆకులను చూర్ణం మరియు కూరగాయలుగా ఉపయోగిస్తూ ఉంటారు.